అరవై శాతం డెబ్బై శాతం జనాలందరికీ కూడా గుండె సంబంధమైన సమస్యలతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్టు కనపడుతుంది. మరి అలాంటి గుండె జబ్బులకి రక్త సరఫరా బాగా ఎక్కువ వెళ్ళేటట్టు, రక్తంతో పాటు ఆక్సిజన్ శాతం కూడా గుండెకు బాగా సప్లై అయ్యేటట్టు చేయడానికి గుండెకు బాగా మేలు చేసే ఏరోబిక్ వ్యాయామాలు బాగా ఉపయోగపడతాయి. కార్డియాలజిస్టులందరూ శ్వాసను బాగా తీసుకునే వ్యాయామాలు, ఏరోబిక్ వ్యాయామాలు చేయండి అని ఎక్కువగా రికమెండ్ చేస్తూ ఉంటారు. మామూలుగా అందరూ వ్యాయామాలు చేస్తారు కానీ శ్వాస మీద ధ్యాస పెట్టి వ్యాయామాలు చేయరు. వ్యాయామాలకు జోడించి శ్వాసని ఎక్కువగా తీసుకోవటం, ఎక్కువగా వదిలే దాంట్లో మన మైండ్ని ఫోకస్ చేస్తే అది బెస్ట్గా హార్ట్కి మంచి రిజల్ట్ ఇస్తుంది. అందుకని మన శరీరంలో ప్రాణవాయు సంచారం బాగా ఎంత ఎక్కువ వెళితే కణకణానికి ఆక్సిజన్ బాగా అంది మరి చాలా చాలా బాగా రిపేర్ అవడానికి, క్లీనింగ్ అవడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంచేత అలాంటి ఏరోబిక్ వ్యాయామాలు గుండెకు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అలాంటి వ్యాయామాలు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు ప్రత్యేకంగా గాలిని బాగా తీసుకుంటూ వదిలే ఏరోబిక్ వ్యాయామాలు చూడబోతున్నాం. మొట్టమొదటిది, కాళ్ళు ఒక అడుగు దూరం పెట్టి అట్లా నుంచుంటాం, చేతులు చాపేస్తాం, మోకాళ్ళ మీద అట్లా బెండ్ అయ్యి చేతులను క్లోజ్ చేస్తాం, మళ్ళా పైకి లేచినప్పుడు చేతుల్ని చాపేస్తాం, వెనక్కట్లా వెళ్ళేసేట్టు. చేతుల మూమెంట్ ఉంటే ఛాతీ సాగటం, ఛాతీ ముడుచుకోవటం వల్ల లంగ్స్లోకి మంచిగా ప్రాణవాయువు వెళుతూ ఉంటుంది, మంచిగా ప్రాణవాయువు వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా మనం ఒక పది సార్లు, పదిహేను సార్లు, ఇరవై సార్లు కంటిన్యూస్గా చేయొచ్చు. రెండు మూడు రోజులు అలవాటైన తర్వాత అది నలభై యాభై సార్లు నాన్ స్టాప్గా చేయొచ్చు అనమాట. ఇది ఏ వయసు వారైనా చేయొచ్చు, పెద్ద కష్టం అనిపించదు. ఎంత బరువున్నా చేయొచ్చు, అన్ని రకాల సమస్యలు ఉన్నవారు చేయొచ్చు. ఎందుకంటే గాలి పీల్చుకు చేసే ఏరోబిక్ వ్యాయామాలు అందరికీ అనుకూలమైనవి. ఇక రెండో వ్యాయామం చూడబోతున్నాం. కాళ్ళు దగ్గర పెట్టి నుంచున్న తర్వాత గాలిని పీల్చుకుంటూ రెండు చేతులు పైకి లేపుతాం. పైకి చేతులు వెళ్ళేసరికి చూడండి, కాలు కూడా రొమ్ము భాగం దగ్గరికి లాక్కుంటాం. ఒకసారి కుడికాలు పైకి లాగుతాం, మరోసారి ఎడమ కాలు పైకి లాగుతాం. ఇది అలవాటు అవ్వాలి కొద్దిగా, ఒక్క రోజులో రెండు రోజులు అలవాటు అయిపోతుంది. చూడండి, చేతులు అట్లా మూమెంట్ ఉండటం వల్ల ప్రాణవాయువు బాగా వెళుతూ వస్తూ ఉంటుంది అనమాట. ఇలా కాళ్ళు కదపటం, చేతులు కదపటం వల్ల కొవ్వు బాగా కరుగుతుంది, తొడల బరువు, జబ్బల బరువు బ్రహ్మాండంగా తగ్గుతుందన్నమాట. అందుకని గాలిని ఎంత బాగా తీసుకుంటారో కొవ్వు అంత బాగా కరుగుతుంది. ఇలా మీరు నలభై యాభై సార్లు మానకుండా చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఆసనాలు చేస్తే కొంతమందికి బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది, వ్యాయామాలు అసలు బోర్ కొట్టదు. ఇలా ఏరోబిక్ వ్యాయామాలు అయితే చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. మూడవ రకం చూద్దాం. కాళ్ళు ఒక అడుగు దూరం పెట్టుకున్నట్లు నుంచున్న తర్వాత నడుముని ట్విస్ట్ చేసే ఏరోబిక్ వ్యాయామం చూడండి. దగ్గర దగ్గర మన నడుము భాగం మీద చేతులు అట్లా పెట్టుకుని ట్విస్ట్ చేస్తాం, అటు ఆ మూలకి ఇటు ఈ మూలకి, right to left, left to right, అట్లా సున్నా చుట్టినట్టుగా నడుమును తిప్పాలి. చేతులు మూమెంట్తో స్పీడ్ వచ్చేస్తుంది మనకి బాగా, నడుమంతా మెడంతా కూడా అట్లా బాగా ట్విస్ట్ చేయటం వల్ల చాలా మంచిది. కానీ గాలి పీల్చుకోవాలి, గాలి బాగా వదలాలి, మనసు దాని మీద ఉండాలి, అప్పుడే ఫలితం బాగా వస్తుంది. ఇక లాస్ట్ నాలుగవ ఏరోబిక్ వ్యాయామం ఇప్పుడు చూడబోతున్నాం. ఈసారి కుడికాలు ముందు పెట్టాం, ఎడంకాలు వెనక్కి పెట్టాం. అలా బెండ ఏదో ఆంజనేయుడి పోజులాగా అట్లా పెట్టి వంగిన తర్వాత మోకాలు చూడండి, వెనక్కి వెళ్ళిన కాలు నేల కానుంది, మళ్ళీ ఆ కాలు ముందుకి, ముందున్న కాలు వెనక్కి వెళుతుంది. ఇది కంటిన్యూస్గా ఆ రకంగా చేయవలసి ఉంటుంది. లేచేటప్పుడు గాలి పీల్చుకుంటాం, కింద కొంగేటప్పుడు గాలి వదులుతాం. ఇది మాత్రం మరవకూడదు. శ్వాసలు దీర్ఘంగా తీసుకుంటూ మనం అలా చేస్తే చక్కటి ఫలితం వస్తుందన్నమాట. ఇలా ముప్పై నలభై సార్లు చేశారంటే